ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ. మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం తొమ్మిదో అధ్యాయంలో మనం ఉన్నాం. మహా అద్భుతమైనటువంటి ఘట్టాలు. ఇంచుమించుగా ఈ వీడియోతో ఈ అధ్యాయం తొమ్మిదో అధ్యాయం పూర్తి అయిపోతుంది. ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి కొన్ని కొన్ని చాలా విశేషణాలతో కూడుకున్నటువంటి శ్లోకాలలో పరాశరుడు వారు ఈ తొమ్మిదో అధ్యాయాన్ని పరిసమాప్తం చేస్తున్నారు. ఏమిటది, ఆ శ్లోకాలు ఏమిటి, మనం తెలుసుకోదగ్గ విశేషణాలు ఏమిటి, మన జీవితానికి వాటిని ఎలా అన్వయం చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ అధ్యాయంలో వస్తాయి. అవకాశం కాస్త టైం ఈ వీడియో తీసుకుంటుంది, అందరూ కూడా జాగ్రత్తగా అవతరిస్తారని మనవి చేసుకుంటూ కిందటి వీడియోలో ఒక శ్లోకం దగ్గర మనం ఆపుకున్నాం. ఏవం వరం దదౌ దేవి దేవరాజాయ వై పుర మైత్రేయ శ్రీర్మహాభాగ స్త్రో స్తోత్ర రాధాన స్తోత్రారాధన స్తోషిత. ఇక్కడ పరాశరుడు వారు మైత్రేయ మహర్షిని ఉద్దేశించి, ఓ మైత్రేయ మహర్షి, ఓ మైత్రేయ, పూర్వకాలం నుంచి ఈ విధంగానే ఆ మహాభాగురాలు కేవలం స్తోత్ర రూప ఆరాధనచే సంతోషింప చేయబడినదై శ్రీదేవి దేవరాజైనటువంటి ఇంద్రునకు వరాలని ప్రసాదించింది అని అక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. ఇక్కడ మనం తెలుసుకోదగ్గ విశేషం ఏంటయ్యా అంటే, ఒక్కొక్క మూర్తికి ఒక్కొక్క రకమైనటువంటి ఇష్టాలు అని పూర్వకాలం నుంచి ఒక నానుడి. అంటే భగవంతుడికి ఇష్టం ఏమిటి, అయిష్టం ఏమిటి ఇవి పక్కన పెడితే, ముఖ్యంగా నమస్కార ప్రియోభాను, సూర్యనారాయణమూర్తికి సాష్టాంగ నమస్కారం చేస్తే ఇష్టమని, అభిషేక ప్రియ శివ, ఈశ్వరుడికి అభిషేకం చేస్తే ఇష్టమని, అలంకార ప్రియో విష్ణు, విష్ణుమూర్తికి అలంకారం చేస్తే ఇష్టమని, అలాగే దేవీ స్తోత్రయా యథ, అమ్మవారికి స్తోత్రం చేస్తే చాలా ఇష్టమని కొన్ని కొన్ని ప్రచారాలలో ఉన్నాయి. అలాగే ఇక్కడ ఆచార్యులు వారు చెప్పినటువంటిది స్తోత్ర స్తోత్రారాధన తోషిత, ఎవరైతే భక్తి శ్రద్ధలతో స్తోత్రాన్ని చేస్తారో ఆ స్తోత్రాన్ని చేసినటువంటి వారు అంత చక్కనైనటువంటి ఆలోచనతో ఉండి అమ్మవారిని స్తుతిస్తారో వారికి అమ్మవారు ఖచ్చితంగా కటాక్షం కలుగుతుంది అని పరాశరులు వారు చెబుతూ, దేవేంద్రుడికి అమ్మవారు వరాలు ఇచ్చింది అని కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ నుంచి వచ్చినటువంటి శ్లోకాలు చాలా చక్కనైనటువంటి శ్లోకాలు. భృగోఖ్యాతం సముత్పన్న శ్రీపూర్వ ముదధేహ పునః దేవదానవ యత్నేన ప్రసూత అమృతబంధనే. ఈ ప్రకారంగా భృగువుకి ఖ్యాతికి ఉండేటటువంటి సంతానంలో లక్ష్మీదేవి మొదటగా ఉంటే, అక్కడ ఈ దుర్వాస మహర్షి శాపం వలన అమ్మవారు, క్షమించాలి, ఇక్కడ మొదట భృగువుకి ఖ్యాతి యందు పుట్టినటువంటి శ్రీదేవి తిరిగి దేవతల దానవుల విశేషమైనటువంటి కృషి చేత క్షీరసాగరాన్ని మధిస్తే అందులోంచి పాలసముద్రంలోంచి ఆవిర్భవించింది అని పరాశరులు వారు ఇక్కడ చెబుతూ, ఏవం యథా జగత్స్వామి దేవదేవో జనార్దన అవతారం కరోత్యేష తథా శ్రీ స్తత తథా శ్రీ స్తత్య తత్సహాయిని అని ఇక్కడ ఈ రీతిగా లోకనాథుడైనటువంటి శ్రీ మహావిష్ణువు దేవదేవుడు జనార్దనుడు అవతారాన్ని ధరించినప్పుడల్లా ఆ శ్రీలక్ష్మి ఆయనకు సహాయనిగా అవతరిస్తూ ఉన్నది అని పరాశరుడు వారు చెప్పేటటువంటి శ్లోకాలు. ఇక్కడ పరమేశ్వరుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఆయన ఏ అవతారాన్ని స్వీకరిస్తే ఆ అవతారానికి సహాయనిగా అమ్మవారు అవతారాన్ని పొందుతున్నది అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతూ, పునశ్చ పద్మాదుద్భూత ఆదిత్యోర్ ఆదిత్యో భూద్యథా హరి యథాతు భార్గవో రామస్తథా భూతు ధరణీత్వయం ధరణీత్వయం అనేటటువంటి శ్లోకం. ఇక్కడ శ్రీహరి ఆదిత్యుడైనప్పుడల్లా లక్ష్మీదేవి పద్మం నుంచి ఆవిర్భవిస్తుంది. ఆ పదం జాగ్రత్తగా చూడండి. పునశ్చ పద్మాదుద్భూత, ఆదిత్యుడంటే సూర్యనారాయణమూర్తి కదా. సూర్యనారాయణమూర్తి అవతారంలో సూర్యకిరణాలు ప్రసరింపగానే అమ్మవారు పద్మంలోంచి ఆవిర్భవిస్తుంది. అది ఇక్కడ చెప్తున్నారు. పద్మం వికసిస్తుంది. ఆ పద్మం వికసించినటువంటి దాంట్లోంచి లక్ష్మీదేవి ఆవిర్భవిస్తుంది అంటూ ఆయనే భార్గవరాముడైనప్పుడు ఆమె భూమి అయ్యింది అని పరాశరుడు వారు చెప్తున్నారు. ఆ శ్లోకంలో ఉండేటటువంటి పరమేశ్వరుడైనటువంటి విష్ణువు ఏ అవతారాన్ని స్వీకరించినా ఆ అవతారానికి సహాయనిగా అమ్మవారు ఖచ్చితంగా మరొక జన్మ తీసుకుంటున్నది అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. అలాగే ఈ జీ ఈ శ్లోకంలో మన జీవితానికి అన్వయం చేసుకోవలసినటువంటిది, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా సరే దంపతులు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా మానవ జన్మ ఎత్తి భార్యాభర్తలు ఇద్దరు ఉండేటటువంటి దాంపత్య బంధంలో భర్తకి కష్టాలు వచ్చినా, భార్యకి కష్టాలు వచ్చినా, పిల్లలకి కష్టాలు వచ్చినా, కుటుంబానికి సంబంధించి ఎటువంటి కష్టాలు వచ్చినా సరే వారిద్దరూ కూడా ఎడబాయనకుండా జాగ్రత్తగా సంసారాన్ని చూసుకోవాలి అనేటటువంటిది ఇక్కడ మన జీవితానికి అన్వయం చేసుకోవాలి. అలాగే రాఘవత్వే భవతు సీత రుక్మిణీ కృష్ణ జన్మని అన్యేషు చావతారేషు విష్ణు రేషానపాయని.
విష్ణువుని విడవాయ విడవకుండా ఉండేటటువంటి ఓ నిత్యానపాయని, ఓ మహాలక్ష్మీదేవి, ఆయనే రఘువంశంలో రఘురాముడుగా జన్మ జన్మ స్వీకరిస్తే ఆవిడ సీతాదేవిగా జన్మని స్వీకరించింది. ఆవిడ శ్రీ శ్రీకృష్ణుడిగా జన్మని స్వీకరిస్తే ఈవిడ రుక్మిణిగా జన్మని స్వీకరించింది. విష్ణువు యొక్క మిగిలిన అవతారాలన్నింటిలో కూడా ఈమె ఎప్పుడూ కూడా విడవకుండా ఆయనకి సహాయనిగా ఉన్నది. ఎన్ని కష్టాలు వచ్చినా, మానవ జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని సమస్యలున్నా సరే భార్యాభర్తలిద్దరూ ఒక మాట మీదకు వచ్చి, ఒక తాటి మీదకు వచ్చి జీవితాన్ని పూలమయం చేసుకోవాలి అన్నదే ఈ శ్లోకాలలో ఉండేటటువంటి ఆంతర్యం. ఎవరైతే ఈ ఆంతర్యాన్ని గ్రహించి జీవితానికి అన్వయం చేసుకుంటారో, విష్ణు పురాణంలో ఉండేటటువంటి శ్లోకాల్ని అర్థం చేసుకొని జీవితానికి అన్వయం చేసుకుంటారో వాళ్ళ జీవితం సాఫీగా సాగిపోతుంది అంటూ దేవత్వే దేవదేహేయం మనుష్యత్వే చ మానుషి విష్ణోర్దేహానురూపాం వై కరోత్యేష ఆత్మ నస్థనం అన్నటువంటిది. ఇక్కడ చాలా జాగ్రత్తగా పరమేశ్వరుడైనటువంటి విష్ణువు దేవతారూపాన్ని స్వీకరిస్తే లక్ష్మీదేవి దేవతారూపంగా ఉంటుంది. అదే విష్ణువు మానవ రూపాన్ని స్వీకరిస్తే ఆవిడ కూడా మానవతిగా ఉంటుంది. అలాగే విష్ణువు యొక్క దేహానికి తగినట్లుగా, ఆయన అవతారానికి తగినట్లుగా ఈవిడ కూడా అవతారాన్ని స్వీకరిస్తుంది. ఏ అవతారంలోనైనా సరే ఆ పరమేశ్వరి విష్ణువుని విడబాయకుండా ఉన్నది కాబట్టే ఆవిడ్ని నిత్యానపాయని, విష్ణువుని విడవకుండా ఉండేటటువంటి జీవితం అది కదా మనం ఇక్కడ అన్వయం చేసుకోవాలి జీవితానికి. విష్ణువుని విడవాయకుండా విడబాయకుండా ఉన్నది అంటే అమ్మవారు సర్వకాల సర్వావస్థల యందు అయ్యవారు ఏ రూపాన్ని స్వీకరించినా, అయ్యవారు ఏ పరమార్థం కోసం ఏ ఏ పని చేసినా సరే ఆయనకి సహాయనిగా ఉన్నది ఆవిడ. అలాగే భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలి ప్రభావానికి లోనై ఎలాంటి సమస్యలు వచ్చినా సరే ఆ సమస్యలని జయించాలి అంటే విష్ణుమూర్తిని లక్ష్మీదేవి పాద పద్మాలను పట్టుకొని ధ్యానిస్తూ ఉండాలి అన్నది ఇక్కడ మనం జీవితానికి అన్వయం చేసుకోవాలి. యస్యై తచ్ఛృణు యజ్ఞాస్మ లక్ష్మ్యా యస్య పఠేన్నరః శ్రియోన విచ్యుతిస్థస్య గృహే యావత్ కులత్రయం. ఇక్కడ మనం జాగ్రత్తగా గ్రహించవలసినటువంటి విషయం ఏమిటయ్యా అంటే, ఇంతవరకు పరాశరుల వారు చెప్పినటువంటి ఏ అధ్యాయంలోనైనా సరే, తొమ్మిదో అధ్యాయం ఇది, ఇంతవరకు కూడా దేంట్లోని కూడా ఫలశ్రుతి ఆయన చెప్పలేదు. అక్కడక్కడ ఒక మాట రెండు మాటలు చెప్పారే తప్ప ఇంత విపులంగా ఎక్కడా కూడా పరాశరుల వారు చెప్పలేదు. లక్ష్మీదేవి ఆవిర్భవించిన తర్వాత తొమ్మిదో అధ్యాయంలో పరాశరుల వారు చెప్పినటువంటి చాలా చక్కనైనటువంటి ఫలశ్రుతి ఇక్కడ, ఎవడు ఈ లక్ష్మీదేవి జన్మను గురించి వింటూ ఉంటాడో ఎవరు ఏ నరుడు ఈ చరిత్రను పఠిస్తూ ఉంటాడో, ఎవరైతే ఈ పఠించినటువంటి, చెప్పినటువంటి, వినినటువంటి చరిత్రని జీవితానికి అన్వయం చేసుకొని నడుస్తారో వాని ఇంట్లో లక్ష్మీదేవి సర్వకాల సర్వావస్థల యందు ఖచ్చితంగా నిలబడి తీరుతుంది అన్నది ఇక్కడ పరాశరుల వారు చాలా ప్రస్ఫుటంగా చెబుతున్నారు తొమ్మిదో అధ్యాయంలో. మొదటి అధ్యాయంలో ఏం చెప్పారు? సర్వార్థదం శృణ్వతాం. విష్ణు పురాణానికి విష్ణు పురాణాన్ని విని జీవితానికి అన్వయం చేసుకున్న వారందరికీ కూడా ఆ సకాలంలో సకల సకల కామ్యములు సిద్ధిస్తాయంటూ తొమ్మిదో అధ్యాయంలోని ఎవరైతే లక్ష్మీదేవి గురించి తెలుసుకుంటారో, ఎవరైతే ఈ ఇంద్రకృత లక్ష్మీ స్తవాన్ని పఠిస్తూ ఉంటారో వారి వారికి చక్కగా లక్ష్మీదేవి చక్కగా మూడు లోకాల్లో వారు ఎక్కడున్నా సరే సమస్త ఐశ్వర్యాల్ని ప్రసాదిస్తుంది అని ఇక్కడ పరాశరుల వారు చెబుతూ, ఆ ఐశ్వర్యం ఎంతకాలం ఉంటుంది అని ఒక్క మాట చెప్పారు పరాశరుల వారు. యావతు కులత్రయం. కులత్రయం అంటే కులత్రయం అంటే మూడు మూడు కులాల వరకు ఆ అమ్మవారి కటాక్షం ఉంటుందని అర్థమా? కాదు కదా. ఇక్కడ కులము అంటే అండపిండ బ్రహ్మాండములు అనేటటువంటి దాన్ని మనం అర్థం చేసుకోవాలి జీవితానికి. అలా జీవితానికి అన్వయం చేసుకున్న నాడే ఈ పురాణం మనకు అర్థమవుతుంది. కులత్రయం మూడు కులాల వరకు అంటే మూడు కులాలంటే మా పితృకులము, మాతృకులము, అది కాక ఇంకో కులమనా? దానికి అర్థం అది కాదు కదా. చక్కగా అండపిండ బ్రహ్మాండాలలో మీ కులం ఉన్నంత వరకు కూడా ఇక్కడ మళ్ళా చిన్న అపప్రద ఏంటయ్యా అంటే, కులము అంటే బ్రాహ్మణుల, క్షత్రియుల, వైశ్యుల, శూద్రుల, లేకపోతే బ్రాహ్మణుల్లో మరొక వర్గమా, క్షత్రియుల్లో మరొక వర్గమా, సూర్యవంశ రాజస్థుల, చంద్రవంశ రాజస్థుల, వైశ్యులు ఆర్య వైశ్యుల, కళింగ వైశ్యుల, శూద్రులు నానా నానా రకాలుగా వాళ్ళకి కులాలు అనేటటువంటి పదం ఇక్కడ పరాశరుడు వారు అంత లేకి మాటలు మాట్లాడరు. అది మనం జాగ్రత్తగా గ్రహించాలి. కులము అంటే ఇక్కడ అర్థం ఏమిటి? ఈ ఈ జీవి పుట్టినటువంటి జీవి ఎవరైతే ఉన్నారో అతగాడు అండపిండ బ్రహ్మాండాలలో ఎక్కడ ఉన్నా సరే చక్కగా లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది అన్నది మనం జీవితానికి అన్వయం చేసుకోవాలి. ఇక్కడ పఠ్యతే యేషు చైషే చైవైష గృహేషు శ్రీస్థవో ముని అలక్ష్మీ కలహాధార నతే స్వాస్థే కదాచన అని చెప్తున్నారు. ఓ మైత్రేయ మహర్షి, ఓ మునీశ్వర, ఈ లక్ష్మీ స్తవం ఎవరి గృహంలో నిత్యం పారాయణపూర్వకంగా పఠించబడుతూ ఉంటుందో వారి ఇండ్లలో కలహకారిణి అయిన దరిద్రము యొక్క మాట ఎన్నడూ ఉండదు. కలిపురుషుడి ద్వారా ప్రభావం కలిగినటువంటి సమస్తమైనటువంటి ఆటంకాలు, ఇబ్బందులు ఎవరైతే ఈ లక్ష్మీస్తవం పారాయణ చేస్తూ ఉంటారో వారికి కలగకుండా ఉంటుంది అని ఇక్కడ పరాశరుల వారు చెబుతున్నారు. ఏతత్తే కథితం బ్రహ్మన్ యన్మాం త్వాం పరిపృచ్ఛసి క్షీరాబ్ధౌ శ్రీర్యథా జాత పూర్వం భృగుసుతా సతి అన్నది చెబుతూ, ఓ బ్రాహ్మణోత్తమ, ఓ మైత్రేయ మహర్షి, పూర్వం భృగునందన అయిన శ్రీలక్ష్మీదేవి క్షీరసాగరంలో ఎలా జన్మించిందో నేను నీవు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానంగా ఇదంతా కూడా ఈ వృత్తాంతాన్ని అందరినీ కూడా నీకు వివరించాను అని పరాశరులు వారు చెబుతున్నారు. అయితే ఇక్కడ అమ్మవారు చెప్పినటువంటిది ఏమిటి మనం జీవితానికి అన్వయం చేసుకోవాలో తెలుసుకున్నాం. ఎలా భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా విడిపోకుండా అన్యోన్యమైనటువంటి దాంపత్యాన్ని అనుభవించి అంత్యమందు విష్ణు పదప్రాప్తిని పొందాలి అన్నదే ఇక్కడ మనం గ్రహించాలి, మన జీవితానికి అన్వయం చేసుకోవాలి అన్నది. అది కదా ఈ విష్ణు పురాణంలో ఉండేటటువంటి అల్టిమేటం, పరమార్థం. అది జీవితానికి మనం అన్వయం చేసుకుంటూ ఇది సకల విభూత్య వ్యాప్తి హేతు స్తుతిరి స్తుతి స్తుతి యమేంద్ర ముఖోద్గత హి లక్ష్మ్యాః అనుదినమహ పఠ్యతే స్నుభిః వసతి వసతిన తేషు కదాచిదప్య లక్ష్మీః. ఇక్కడ ఈ శ్లోకంతో మొత్తం నూట నలభై ఏడు శ్లోకాలలో క్షీరసాగర మథనము, లక్ష్మీ ఆవిర్భావము, లక్ష్మీదేవి ఆవిర్భావము, ఇంద్రకృత లక్ష్మీస్తవము, ఇవన్నీ ఈ నూట నలభై ఏడు శ్లోకాలతో పూర్తి చేసుకుంటున్నాం. ఈ విధంగా ఇంద్రుని ముఖం నుండి వెలువడిన లక్ష్మీస్తవం అంటే లక్ష్మీస్తుతి సమస్తాలైన ఐశ్వర్యాలను ప్రాప్తించడానికి కారణమవుతుంది. కావున అనుదినం ఈ స్తోత్రం పఠించుచున్న మానవులు యందు ఎన్నడూ ఏ విధమైన దరిద్రము ఉండబోదు అని ఇక్కడ పరాశరుడు వారు అమ్మవారు చెప్పినట్లుగా మనందరికీ కూడా వచ్చిన వివరణ ఇస్తున్నారు. ఎలా వివరణ ఇస్తున్నారు అది కదా మనం తెలుసుకోవాలి. ఇక్కడ చక్కగా ఎవరు ఈ పారాయణ చేస్తారో ఇందాకలా కిందటి వీడియోలోనే మనం చెప్పుకున్నది. మానహ కోశం తథా గోష్ఠం మా గృహం మా పరిచ్ఛదం మా శరీరం కలత్రంచ త్యదేధాహ సర్వపావని. అమ్మా లక్ష్మీదేవి, నా కోశాగారాన్ని, మా ఇంటిని, నా భోగ సామగ్రిని, నా శరీరాన్ని, నా కలత్రాన్ని, నా కుటుంబాన్ని ఎల్లవేళల యందు విడిచిపెట్టకుండా ఉండు తల్లి అంటూ మా పుత్రాన్ మా సుహృద్వర్గం మా పశూన్ మా విభూషణం త్యదేధా మమ దేవస్య విష్ణోర్వక్షస్థలాలయే. నాకు దేవాలయమైనటువంటి విష్ణు వక్షస్థలాన్ని విడవకుండా ఉండేటటువంటి ఓ లక్ష్మి, నా కుమారులను, నా స్నేహిత వర్గాన్ని, అలాగే మా పశుపక్ష్యాది గణాలని, మా విభూషణాలని, మా ఐశ్వర్యాన్ని ఎల్లవేళల యందు విడవకుండా ఉండు అని ఆ ఇంద్రుడు చెప్పినటువంటి లక్ష్మీ స్తవంలో ఉన్నది. అంచేత అందరూ కూడా మన జీవితానికి అన్వయం చేసుకోవాల్సింది ఏంటి? ఇంద్రకృత లక్ష్మీ స్తవాన్ని అవకాశం ఉన్నంత వరకు పారాయణ రోజు ఉదయం సాయంకాలం చేసుకుంటే వారికి కలిబాధలు ఉండవు అంటూ పరాశరుడు వారు ప్రత్యక్షంగా విష్ణు పురాణంలో చెబుతున్నారు. ఎలాంటి ఈతి బాధలు ఉండవు, ఎలాంటి నరఘోష బాధలు ఉండవు, ఎలాంటి నవగ్రహ దోష బాధలు ఉండవు అని ఖచ్చితంగా పరాశరుల వారు నొక్కి వక్కాణించి చెబుతున్నారు. ఏతత్తే కథితం బ్రహ్మన్ యన్మాం త్వాం పరిపృచ్ఛసి. ఈ కథని ఎవరు వింటారో, ఈ కథను ఎవరు చదువుతారో, ఈ కథని ఎవరు విని జీవితానికి అన్వయం చేసుకుంటారో వారందరికీ కూడా లక్ష్మీదేవి కటాక్షం ఎల్ల వేళల యందు ఉంటుంది అని పరాశరుల వారు ఈ తొమ్మిదో అధ్యాయంలో ఆఖరి శ్లోకాలలో చెబుతూ అమ్మవారి తాలూకు కటాక్షంతో మనందరికీ కూడా ఈ తొమ్మిదో అధ్యాయాన్ని ఎవరు విన్నారో, ఎవరు దానిని జీవితానికి అన్వయం చేసుకుంటున్నారో వారందరికీ కూడా లక్ష్మీదేవి ఎల్లవేళల యందు ఐశ్వర్యాన్ని ప్రసాదించాలి అని కోరుకుంటూ ఇక్కడ తర్వాత అధ్యాయం పదో అధ్యాయం దగ్గర నుంచి చాలా విశేషణాలతో కూడుకున్నటువంటి అధ్యాయాలు, భృగువు మున్నగు వారి తాలూకు సృష్టి వర్ణన ఇవన్నీ కూడా వస్తాయి. అవన్నీ వాటి వారి తాలూకు వివరణ ఏంటో మనం వచ్చేటటువంటి ఘట్టాల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరికైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేస్తారు, ముఖ్యంగా ఈ వీడియోని పది మందికి షేర్ చేస్తారు. అలాగే మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పెట్టండి. ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.